ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ ఉదయం కూడి వచ్చిన ప్రతి వారికి, మీ కుటుంబంలో ఎవరైనా ఇబ్బందిలో ఉంటే వారికి ఆశ్రయము, ఆదరణ, నెమ్మది, స్వస్థత కలగాలనేది మన ప్రార్థన అయి ఉన్నది. దేవునికి ఎంతో స్తోత్రాలు కలుగును గాక. ఈ శీర్షికలో ప్రత్యేకంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక చదువుకుంటూ ఉన్నాం. పరిశుద్ధుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక. గత దినాల్లో తండ్రి దేవుని దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదాలు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు గమనించాం. ఈనాడు కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా కలిగే గొప్ప ఆశీర్వాదాలు, ఐశ్వర్యాలు, సంపద, వాటిని ఈ ఉదయం మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఎఫెసీ ఒకటి ఏడులో దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. ఎంత శ్రేష్టమైన మాట ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు, దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన ప్రియుడు ప్రభు యేసయ్యనందు మన అపరాధములకు క్షమాపణ, మనకు విమోచనము. ఈ ఉదయకాలం ప్రాముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చే గొప్ప మేలు విమోచనము. విమోచన లేక విడుదల. ఈ విడుదల ఎవరైనా ఒక వ్యక్తిని కాళ్ళు చేతులు కట్టివేసి భయంకరంగా హింసిస్తూ ఉంటుంటే ఆ దృశ్యాలు చూస్తేనే అయ్యో వారికి విడుదల కావాలి అని మనం ఆశపడతాం కదా. కొద్ది రోజుల క్రితం నేను మన దేశంలోనే ఓ రాష్ట్రంలో ఒక దేవ దేవుని సేవకును వ్యవస్థునిగా చేసి ఆయన రెండు కా రెండు చేతులు రెండు కాళ్ళు కట్టివేసి ఆయనను తన తల భూమికి ఆనించి చాలా బలమైన కర్రతో ఆయనను కొడుతూ ఉంటుంటే కాళ్ళు కట్టబడని, చేతులు కట్టబడినవి. అయ్యా అయ్యా ఆయన అరుచుడు తప్ప ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి. అయ్యా ఇంకెక్కువ సమయం చూడలేం, దీన్ని తీసివేయండి అని చెప్పాను. అంటే అతను కోరుకునేది ఏంటి? అయ్యా నాకు విడుదలివ్వండి, నా కట్లు విప్పండి అనే కదా. దేవుని వాక్యములో ఉన్న మాట ఎంత శ్రేష్టమైంది. బానిసత్వములో ఉన్న వారికి విడుదల. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ యొక్క ఫరో ద్వారా బానిసంగా బానిసలుగా ఉంటే ఆ యొక్క ఇశ్రాయేలీలకు దేవుడు మోషేను పంపించి వారికి విడుదల విడుదల ఎర్ర సముద్రమును దాటించి వారికి విడుదల. మరి అలాగే అది శరీర సంబంధమైన విడుదల. దేవుని వాక్యం చెప్తూ ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవుచూ ఉన్నారు. పాపం వలన వచ్చు జీతము మరణం. ఈ పాపం వలన అంధకారములోకి పడి ఒక వ్యక్తి అశాంతితో ఆయన అలమటిస్తూ ఉన్నాడు. అయితే అటువంటి వారికి విడుదల కలగాలంటే దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఆయన పంపారు. ఆయన సిలువలో ఆయన రక్తము వలన మనకు విమోచనము, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రకంగా అయ్యా అని ఆయన నమ్ముకున్నాం కనుక మనకేం కలిగిందండి? విమోచన కలిగింది, విడుదల కలిగింది. యేసయ్య రక్తములో విడుదల కలిగింది. అందువలన మనకు ఈనాడు ఈ స్వాతంత్ర్యం అనుభవిస్తూ ఉన్నాం. పౌలు గారు రాసిన ఎఫెసీ పత్రికలో ప్రతి మాటలో ఎంతో ఆశ్చర్యకరమైన అర్థము ఉన్నది. అటువంటి విడుదల నీ కుటుంబంలో అందరికి ఉన్నట్లయితే దేవునికి స్తోత్రం. కానీ ఆ విడుదల లేకుండా కొంతమంది త్రాగుడుకు కానీ చూదానికి కానీ ఇంకా దేనికో బానిసలై ఉన్నట్లయితే ఈ ఉదయకాలము ప్రభు అడుగుతున్నాడు, నేను నీకు విడుదలిస్తాను, పాపాల భారమును మోస్తూ ప్రయాసతో ఉన్న జనాంగమా, నా యొద్దకు రా, నేను నీకు విడుదలిస్తాను అని ప్రభు అంటున్నా. ఆ ఉచితముగా ఇచ్చే విడుదల నువ్వు అంగీకరించాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు మీకు అందించు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి, నాయన, భయంకరమైన ఆ యొక్క శోధకుని ఉరిలో పడి కొట్టుమిట్లాడుతూ ఉన్న వారి కొరకు ఈ ఉదయం ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి నీవు క్రీస్తు రక్తం ద్వారా విడుదల దయచేయమని ప్రభైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించేవారికి, ఈ ఉదయకాలము ఆ విడుదలలో ప్రవేశించే ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.